హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనము fish ఫ్రై చేయడానికి చేపలు తీసుకొని రావడం జరిగింది. ఆ చేపలను మంచిగా కడుక్కున్న, శుభ్రం చేసుకున్నాక మనము పసుపు, కారం, ఉప్పు, చేపల ఫ్రై మసాలా, కార్న్ పౌడరు కలుపుకొని దాన్ని ఒక అరగంట పాటు మ్యాగ్నేట్ చేయడం జరిగింది. ఇది మనం ఉప్పు, కారం, పసుపు వేసినప్పుడు మ్యాగ్నేట్ చేసినాక మనము ఫ్రై చేయడం జరిగింది. మీరు చూస్తున్నదంతా కూడా చేపలు ఫ్రై చేసిన తర్వాత మీరు చూస్తున్నారు. అయితే ఈ చేపల ఫ్రై ఎలా ఉంది, ఇది బాగుందా లేదా అనేది మీరు ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మరి ఇదే కాకుండా ఇంకేమైనా మీకు ఇష్టమైనవి ఉంటే అవి తెలుపగలరు. Thank you, అందరికీ ధన్యవాదాలు. Bye bye.